ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పన మధిర. ముఖ్యాంశాలు. ప్రతి భారతీయునికి, దేశ యువతకు ప్రేరణాత్మకమైన వ్యక్తి భగత్ సింగ్ అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో కొనియాడారు. భారతదేశపు మహిళలు ప్రతి రంగంలోనూ తమ సత్తాను చాటుతున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్నో ఉపయోగకరమైన, ఆసక్తికర విషయాలను ప్రజలకు తెలియచేస్తున్నారని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. నవయుగ కవి చక్రవర్తి, అభ్యుదయ కవి గుర్రం జాషువా జయంతి ఈరోజు. వార్తల వివరాలు. ప్రతి భారతీయునికి, దేశ యువతకు ప్రేరణాత్మకమైన వ్యక్తి భగత్ సింగ్ అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొనియాడారు. ఆకాశవాణి ద్వారా మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఆరవ సంచికలో తన మనసులోని భావాలను ఈరోజు ఆయన ప్రజలతో పంచుకున్నారు. ఈరోజు భగత్ సింగ్ జయంతి సందర్భంగా దేశానికి ఆయన సేవలను ప్రధానమంత్రి ప్రజలకు వివరించారు. దేశం కోసం ఉరిశిక్షను అనుభవించే ముందు ఉరితో కాకుండా నేరుగా తూటాలను పేల్చి ప్రాణాలను తీయండని ఆంగ్లేయులకు భగత్ సింగ్ లేఖ రాసినట్లు ప్రధానమంత్రి తెలిపారు. ఈ వాక్యాలు ఆయన అనంతమైన సాహసానికి గుర్తు అని మోదీ పేర్కొన్నారు. మరోవైపు లతా మంగేష్కర్ జయంతి సందర్భంగా ఆమెకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నివాళులర్పించారు. భారతీయ సంస్కృతి, సంగీతాలలో ఆసక్తి ఉన్న ఎవరైనా కూడా ఆవిడ పాటలను విని పరవశానికి లోను కాకుండా ఉండలేరని తెలిపారు. ఈ సందర్భంగా ఆమెతో ఉన్న స్నేహ బంధాన్ని ప్రధానమంత్రి గుర్తు చేసుకున్నారు. వ్యాపారం నుంచి క్రీడల వరకు, విద్య నుంచి సైన్స్ వరకు ఏ రంగాన్ని తీసుకున్నా భారతదేశపు మహిళలు ప్రతి రంగంలోనూ తమ సత్తాను చాటుతున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆకాశవాణి ద్వారా మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఆరవ సంచికలో తన మనసులోని భావాలను ఈరోజు ఆయన ప్రజలతో పంచుకున్నారు. ఈ సందర్భంగా భారతీయ నావికాదళానికి చెందిన lieutenant commander Dilna, lieutenant commander రూపలతో ఆయన ఫోన్లో మాట్లాడారు. నావికా సాగర్ పరిక్రమ ప్రదక్షిణలో భాగంగా వారు చేసిన సాహసయాత్రలో నలభై ఏడు వేల ఐదు వందల కిలోమీటర్లు దూరం ప్రయాణించినట్లు ప్రధానమంత్రికి తెలిపారు. ఈ సందర్భంగా వారి ధైర్య సాహసాలను ప్రధానమంత్రి మెచ్చుకున్నారు. మహాత్మా గాంధీ ఎప్పుడూ స్వదేశీ వస్తువులను కొనుగోలు చేయాలని చెప్పేవారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గుర్తు చేశారు. ఆకాశవాణి ద్వారా మన్ కీ బాత్లో ప్రధానమంత్రి ఈరోజు మాట్లాడారు. అక్టోబర్ రెండవ తేదీన ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఖాదీ వస్తువును తప్పకుండా కొనాలని మోదీ ప్రజలకు పిలుపునిస్తూ.
दो अक्टूबर को गांधी जयंती है। गांधी जी ने हमेशा स्वदेशी को अपनाने पर बल दिया और उनमें खादी सबसे प्रमुख थी। दुर्भाग्य से आजादी के बाद खादी की रौनक कुछ फीकी पड़ती जा रही थी, लेकिन बीते ग्यारह साल में खादी के प्रति देश के लोगों का आकर्षण बहुत बढ़ गया है। पिछले कुछ वर्षों में खादी की बिक्री में बहुत तेजी देखी गई है। मैं आप सभी से आग्रह करता हूं कि दो अक्टूबर को कोई न कोई खादी प्रोडक्ट जरूर खरीदें। गर्व से कहें, ये स्वदेशी है। इसे सोशल मीडिया पर हैशटैग वोकल फॉर लोकल के साथ शेयर भी करें।
శుభ్రత కేవలం ఇంటి నాలుగు గోడల వరకే పరిమితం కాకూడదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. ఆకాశవాణి ద్వారా మన్ కీ బాత్లో ఈరోజు మాట్లాడారు. వీధి, చుట్టుపక్కల పరిసరాలను, గ్రామం ప్రతి చోట శుభ్రత చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
साथियों, त्योहारों पर हम सब अपने घर की सफाई में जुट जाते हैं, लेकिन स्वच्छता सिर्फ घर की चार दीवारी तक सीमित न रहे। गली, मोहल्ला, बाजार, गांव, हर जगह पर सफाई हमारी जिम्मेदारी बने।
మన దేశ వస్తువులు కొనడం ద్వారా యువ వ్యాపారస్తుడి కలలకు రెక్కలను ఇస్తున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆకాశవాణి ద్వారా మన్ కీ బాత్ కార్యక్రమం నూట ఇరవై ఆరవ సంచికలో తన మనసులోని భావాలను ఈరోజు ఆయన ప్రజలతో పంచుకున్నారు. ఈసారి చేసుకునే పండుగలతో పాటు జీఎస్టీ పొదుపు ఉత్సవం కూడా జరుగుతుందని ప్రధానమంత్రి మోదీ తెలుపుతూ,
आने वाले दिनों में एक के बाद एक त्योहार और खुशियां आने वाली हैं। हर पर्व पर हम खरीदारी भी खूब करते हैं और इस बार तो जीएसटी बचत उत्सव भी चल रहा है। साथियों, एक संकल्प लेकर आप अपने त्योहारों को और खास बना सकते हैं। अगर हम ठान लें कि इस बार त्योहार सिर्फ स्वदेशी चीजों से ही मनाएंगे तो देखिएगा हमारे उत्सव की रौनक कई गुना बढ़ जाएगी। वोकल फॉर लोकल को खरीदारी का मंत्र बना दीजिए। जो देश में तैयार हुआ है वही खरीदेंगे, जिसे देश के लोगों ने बनाया है वही घर ले जाएंगे।
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్నో ఉపయోగకరమైన ఆసక్తికర విషయాలను ప్రజలకు తెలియజేస్తున్నారని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. అనంతపురంలో మంత్రి సత్యకుమార్ ప్రజలతో కలిసి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ఈరోజు వీక్షించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పర్యాటక కేంద్రాలు ఉన్నాయి. కానీ వాటిని ప్రధానమంత్రి గారి ప్రమోషన్ ఇవ్వడం, అదేవిధంగా నాట్య కళలు కావచ్చు, సాహిత్య వైభవం కావచ్చు, లేదా ఉత్కృష్టమైన సంస్కృతి సంప్రదాయాలు కావచ్చు, లేదా ఘనమైన మన వారసత్వ సంపదను పరిరక్షించుకోవడం కావచ్చు, వాటిని అన్నింటినీ భావి తరాలకు కూడా తెలియజెప్పే దిశగా వారు చేస్తున్న ప్రయత్నం ప్రతి నెల చివరి ఆదివారం రోజు మన్ కీ బాత్ పేరుతో సమాజంలో జరుగుతున్న విషయాల్ని లేదా దేశవ్యాప్తంగా జరుగుతున్న విషయాల్ని సమాజానికి తెలియజెప్పే ప్రయత్నం ఒక ప్రధానమంత్రిగా చేయడం అనేది చిన్న విషయం కాదు. ఉత్సాహంతో ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు.
ప్రజాసేవ, సుపరిపాలనకు ప్రాధాన్యమిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చేందుకు కృషి చేస్తోంది. సేవా పర్వ్ పేరుతో ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ ద్వారా కేంద్ర ప్రభుత్వం దేశంలోని భిన్నత్వంలో ఏకత్వాన్ని ఎలా బలోపేతం చేసిందో ఈరోజు తెలుసుకుందాం.
దేశంలో వందలాది భాషలు, అనేక మాండలికాలతో పాటు ప్రతి ప్రాంతానికి ప్రత్యేకమైన సంస్కృతి, ఆహారపు అలవాట్లు ఉన్నాయి. అయినప్పటికీ భారతీయులమనే భావన మనందరినీ ఏకం చేస్తోంది. ఈ భావనను మరింత బలోపేతం చేయడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పదిహేనులో ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ సందేశమిచ్చారు. స్థానిక ఉత్పత్తులు ఆయా ప్రాంతాల స్వభావాన్ని తెలియజేస్తూ అవి తమ తమ ప్రాంతాల ప్రత్యేకతను కాపాడటమే కాకుండా ఒక రాష్ట్రాన్ని మరొక రాష్ట్రానికి అనుసంధానించే వారధిగా కూడా పనిచేస్తాయి. విభిన్న సంస్కృతుల ప్రజలను ఒకరినొకరు తెలుసుకునేందుకు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ ఉపయోగపడుతుందని ప్రధానమంత్రి పేర్కొన్నారు.
मेरे प्यारे देशवासियों, हमारा भारत जिस तरह अपनी क्षेत्रीय, भाषाई और सांस्कृतिक विविधता के लिए जाना जाता है, उसी तरह कला, शिल्प और कौशल की विविधता भी हमारे देश की एक बड़ी खूबी है। आप जिस क्षेत्र में जाएंगे, वहां की कुछ न कुछ खास और लोकल चीज के बारे में आपको पता चलेगा।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చిన ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ ద్వారా ఒక రాష్ట్ర ప్రజలు మరొక రాష్ట్ర సంస్కృతి, సంప్రదాయాలను తెలుసుకోవడమే కాకుండా అక్కడి ప్రజలతో సన్నిహిత సంబంధాలను కూడా పెంచుకుంటున్నారు.
నవయుగ కవి చక్రవర్తి, అభ్యుదయ కవి గుర్రం జాషువా జయంతి ఈరోజు. సామాజిక ప్రయోజనం ఆశించి పలు రచనలు చేసిన గుర్రం జాషువా గుంటూరు జిల్లా వినుకొండలో పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన జన్మించారు. సంఘంలో ఉన్న అసమానతలు తొలగిపోవాలన్న దృఢ సంకల్పంతో శక్తివంతమైన కావ్యాలను గబ్బిలం, ఫిరదౌసి, కాందిశీకుడు వంటి ఎన్నో గొప్ప రచనలు చేసిన గుర్రం జాషువాకు పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో భారత ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డును ప్రదానం చేసింది. గుర్రం జాషువా జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా ఆయనకు నివాళులర్పించారు. ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి పెరగడంతో అధికారులు రెండో ప్రమాద హెచ్చరికను ఈరోజు జారీ చేశారు. ఇన్ఫ్లో, అవుట్ఫ్లో ఐదు పాయింట్ తొమ్మిది మూడు లక్షల క్యూసెక్కులుగా ఉందని తెలిపారు. దీంతో అరవై తొమ్మిది గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. లంక గ్రామాల ప్రజలను జలవనరుల శాఖ అధికారులు అప్రమత్తం చేశారు. వాతావరణం. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఒడిశాలోని గోపాల్పూర్ వద్ద తీరం దాటిందని, ఇది పశ్చిమ దిశగా కదులుతూ ఈరోజు బలహీనపడే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రతి భారతీయునికి, దేశ యువతకు ప్రేరణాత్మకమైన వ్యక్తి భగత్ సింగ్ అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో కొనియాడారు.
భారతదేశపు మహిళలు ప్రతి రంగంలోనూ తమ సత్తాను చాటుతున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్నో ఉపయోగకరమైన, ఆసక్తికర విషయాలను ప్రజలకు తెలియచేస్తున్నారని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.